Hi friends, welcome to my channel Chinnari kathalu. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు చాలా మంచి కథ చెప్పుకుందాం. పదే పదే మంచి కథలు మంచి కథలు అని చెప్తున్నాను, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. నేను చెప్పేవన్నీ మంచి కథలే. చిన్నపిల్లలకి చాలా ఇష్టపడతారు, నాకు కూడా చాలా ఇష్టం. కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఇష్టపడతారు కథలు, అందుకనే చెప్తున్నాను మంచి కథ. కథ పేరు రాగి కాసుల వాడు. వామనాపురం అనే ఊళ్ళో ఉండే పేరయ్యకు ఆశ ఎక్కువ, తృప్తి తక్కువ. ఉన్న ఊళ్ళో నోట్లోకి నాలుగు వేళ్ళు పోతున్నా అది చాలదనిపించి ఇంకా సంపాదించడం కోసం పట్నం బయలుదేరాడు. తనకు తోడుగా రమ్మని పొరుగింటి వాడైన వీరయ్యను బతిమిలాడాడు. వీరయ్యకు ఆశ తక్కువ, తృప్తి ఎక్కువ. ఉన్న దాంట్లో హాయిగా అక్కడే బతుకుదామని ఉన్నా పేరయ్య బ్రతిమాలుతుంటే కాదనలేక సరేనని తను బయలుదేరాడు. ఇద్దరూ కాలినడకన కొంత దూరం వెళ్ళేసరికి దారి పక్కన స్పృహ తప్పిపడి ఉన్న బైరాగి ఒకడు కనిపించాడు. పేరయ్య అయితే దారిన పోయే తద్దినం మనకెందుకు, మన దారిన మనం పోదాం అన్నాడు. కానీ వీరయ్య ఒప్పుకోలేదు. అతడు కాస్త దూరంలో ఉన్న కొలను వద్దకు వెళ్ళి దోసిలితో పట్టి నీళ్లు తెచ్చి బైరాగి ముఖం మీద చల్లాడు. బైరాగి లేచి కూర్చొని, మీరు నాకు చాలా సాయం చేశారు, దేనికైనా ప్రత్యుపకారం చేయాలని ఉంది అన్నాడు. నువ్వే దారి పక్కన దిక్కు లేకుండా పడి ఉన్నావు బైరాగివి, నువ్వు మాకు చేయగల సాయమేముంటుంది అన్నాడు పేరయ్య వెటకారంగా. నా దగ్గర మహిమగల రెండు భరణులు ఉన్నాయి. వాటిలో ఒకటి రోజుకొక బంగారు కాసునిస్తుంది, ఇంకోటి రోజుకొక రాగి కాసునిస్తుంది. వీటిని నేను ఉపయోగించుకోరాదని నియమం. అర్షుల కోసం అన్వేషిస్తూ ఈరోజు ఇలా దారి పక్కన స్పృహ తప్పి పడినట్లు నటించాను. ఎందరో నన్ను దాటి వెళ్ళారు, కానీ మీరు మాత్రం నాకు సాయపడ్డారు. మీలో నాకెవరు ఎక్కువగా సాయపడ్డారో వారు ముందుగా తమకు కావలసిన భరణను ఎంచుకోండి. అయితే ఒక విషయం గుర్తుంచుకోండి, మీకు మీ సాయానికి ప్రతిఫలమే లభిస్తుంది, అంతకంటే ఎక్కువ రాదు అన్నాడు బైరాగి. బంగారు కాసుల భరణ వీరయ్య దక్కించుకుంటాడని పేరయ్య భయపడ్డాడు. కానీ వీరయ్య మాత్రం, మానవ ధర్మంగా నిన్ను ఆదుకున్నాం, కానీ ప్రతిఫలాన్ని ఆశించి కాదు. అయినప్పటికీ నువ్వు ఇస్తానన్నప్పుడు వద్దనడం మర్యాద కాదు. మేము ఈ రోజున ఈ దారిలో ప్రయాణం చేయడానికి కారణం పేరయ్య. ముందుగా పేరయ్య తనకు కావలసిన భరణను ఎంచుకుంటాడు అన్నాడు. అందుకు పేరయ్య ఎంతో సంతోషించి వెంటనే రోజుకొక బంగారు కాసునిచ్చే భరణను ఎంచుకున్నాడు. బైరాగి వీరయ్యకు రాగి కాసులనిచ్చే భరణను అందజేశాక పేరయ్యతో, ప్రయాణానికి తోడుగా వీరయ్య వంటి సత్పురుషుని ఎంచుకోవడం వల్ల నీకు అదృష్టం లభించింది. సత్పురుష సాంగత్యం వీడకుండా ఎల్లకాలం మంచి పనులే చేస్తూ నీ అదృష్టానికి మెరుగులు దిద్దుకో అని సలహా ఇచ్చాడు బైరాగి. పేరయ్య వీరయ్య తమ ప్రయాణాన్ని కొనసాగించారు. అప్పటికే పేరయ్య వద్ద బంగ్ భరణ ఇచ్చిన బంగారు కాసు ఒకటి ఉన్నది, వీరయ్య వద్ద రాగి కాసు ఉన్నది. వాళ్ళిద్దరూ రెండు రోజులు ప్రయాణం చేసి పట్నం చేరుకున్నాక పేరయ్య వీరయ్యతో, మనం విడిపోదాం, విడిపోక తప్పదు. నా వద్ద బంగారు కాసులు ఉంటాయి కాబట్టి రక్షణకి మంచి ఇల్లు కాపలా కావాలి. నీవు రాగి కాసుల వాడివి కాబట్టి రాత్రిపూట బాట పక్కన పడుకున్నా ప్రమాదం ఉండదు. నేను కోరుకున్న జీవితం నేను జీవిస్తాను. నువ్వు కోరుకున్న జీవితం నువ్వు జీవించు అన్నాడు. వాళ్ళిద్దరూ ఆ విధంగా విడిపోయారు. అక్కడే మూడు సంవత్సరాలు గడిచాయి. అప్పటికి పేరయ్య చక్కని మేడ కట్టుకొని వైభవంగా జీవిస్తున్నాడు. వీరయ్య మాత్రం కష్టపడి పని చేసుకొని పొట్ట పోషించుకుంటూ రోజులు వెళ్ళబుచ్చుతున్నాడు. భరిణె ఇస్తున్న రాగి కాసులను భద్రంగా దాచుకునేవాడు వీరయ్య. వాటిని మూటగా కట్టి రొంటిన దోపుకునేవాడు. సాటి మనిషికి సాయం చేయడం వల్ల కలిగిన ప్రయోజనం తానెన్నడూ మరవకూడదని అనుకునేవాడు. వీరయ్య రొంటిన ఉండే మూట చాలామంది ఆకర్షించింది. ఒకసారి దొంగ ఒకడు ఆ మూటను కాజేసి అందులో రాగి కాసులు మాత్రం ఉండడం చూసి ఆశ్చర్యపడ్డాడు. ఆ రాగి కాసులను ఒకవైపు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల బొమ్మలు, మరోవైపు సరస్వతి, లక్ష్మి, పార్వతుల బొమ్మలు ఉండడం చూసి అవి మంత్రించినవేమోనని దొంగ భయపడి వాటిని వీరయ్యకు ఇచ్చేసి తన తప్పు ఖాయమన్నాడు. వీరయ్య వాడితో, దేవుడికి భయపడి దొంగిలించిన సొమ్ము తిరిగి ఇచ్చావు. ప్రతి మనిషిలోనూ దేవుడున్నాడు. ఆ దేవుడికి కూడా భయపడు. దొంగతనాలు మాని కాయకష్టం చేసుకుని బ్రతుకు అన్నాడు. ఆ రోజు నుంచి దొంగలో మార్పు వచ్చింది. అందుకు ఆ మాటలు కారణం కాదని, రాగి కాసులు మహిమ వల్లనే దొంగ మారిపోయాడని వీరయ్య అందరికీ చెప్పాడు. వీరయ్య వద్ద ఉన్న రాగి కాసులకు మహిమ ఉన్నదని పేరు వచ్చింది. ఎందరో అతడి దగ్గరకు వచ్చి తమ కష్టాలు చెప్పుకొని అతడి రొంటిన ఉన్న రాగి కాసుల మూటను భక్తితో తాకి వెళ్తుండేవారు. ఆ విధంగా వారి కోరుకున్న పనులు జరుగుతాయని చాలామంది అనుకున్నారు. క్రమంగా వీరయ్య వద్ద ఉన్న రాగి కాసుల మీద అక్కడి వారికి ఇంకా ఇంకా నమ్మకం పెరిగిపోయింది. చివరికి జబ్బులతో బాధపడుతున్న వారు కూడా వీరయ్య వద్దకు వచ్చి రాగి కాసుల మూటను తాకి వెళ్ళి ఎంతో ప్రయోజనం పొందసాగారు. వీరయ్యకు రాగి కాసుల వాడు అన్న పేరు స్థిరపడింది. ఫ్రెండ్స్, కథ నచ్చిందా? ఇంకో భాగం తర్వాత చెప్పుకుందాం ఫ్రెండ్స్. మా కథ కనుక నచ్చినట్టయితే ఎక్కడెక్కడ ఏ ఏ వయసు వారు చూస్తున్నారో ఈ వీడియోని ఒక కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు అలా కమెంట్ చేస్తే ఏ వయసు వారు చూస్తున్నారో ఎక్కువ నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది. దాంతోపాటు చిన్న లైక్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.